పరిచయం. ప్రతి సంవత్సరం వేలాది మంది మన దేశంలో రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. చాలా ప్రమాదాలు మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే పూర్తిగా నివారించవచ్చు. ప్రజలందరూ అవగాహన కలిగి ఉంటే ప్రమాదాల పరిమితి తగ్గుతుంది. భాగం 2. ప్రమాదాలకు కారణాలు. 1. అధిక వేగం. వేగంగా వాహనం నడపడం ప్రమాదానికి ప్రధాన కారణం. 2. నిబంధనలు పాటించకపోవడం. Traffic signals, zebra crossing, line system పాటించకపోవడం. 3. మత్తు పదార్థాల వినియోగం. మద్యం సేవించి వాహనం నడపడం. 4. ఫోన్, మొబైల్ వినియోగం. డ్రైవింగ్ సమయంలో ఫోన్ మాట్లాడటం, మెసేజ్ చూడడం. 5. వాహన సరైన నిర్వహణ లేకపోవడం. బ్రేక్స్, లైట్స్, టైర్లు చెక్ చేయకపోవడం. 6. రోడ్డుల అసమర్థ స్థితి. గుంతలు, లైట్స్ లేకపోవడం, సూచనలు స్పష్టంగా లేకపోవడం. 7. వాతావరణ ప్రభావాలు. వర్షం, పొగమంచు వంటి పరిస్థితుల్లో జాగ్రత్త లేనితనం. 8. పాదచారుల తప్పిదాలు. అశ్రద్ధగా దారి దాటి రావడం, నిబంధనలు పాటించకపోవడం. భాగం 3. తీసుకోవలసిన జాగ్రత్తలు. వాహన నడిపేవారు నిబంధనలు పాటించండి. ట్రాఫిక్ లైట్స్, లైన్లు గౌరవించండి. వేగం నియంత్రించండి, ప్రత్యేకంగా స్కూల్ జోన్, మార్కెట్ దగ్గర. మద్యం సేవించి వాహనం నడపవద్దు. హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించండి. రాత్రి సమయంలో హెడ్లైట్స్ సరిగ్గా ఉపయోగించండి. వాహనం రిపేర్, సర్వీసింగ్ క్రమం తప్పకుండా చేయండి. పాదచారులు జెబ్రా క్రాసింగ్ ద్వారా మాత్రమే రోడ్ దాటండి. ఫోన్ చూస్తూ నడవకండి. ట్రాఫిక్ వచ్చినప్పుడు వేచి ఉండండి. చిన్న పిల్లలతో రోడ్డుపై జాగ్రత్తగా ఉండండి. ఇళ్లలో, కార్యాలయాల్లో మోపైన తడిగా వదలవద్దు. ఎలక్ట్రిక్ వైర్లు సరిచూడాలి. చిన్నారులకు ప్రమాదకర వస్తువులు దూరంగా ఉంచాలి. అగ్ని ప్రమాద నివారణ పరికరాలు ఉంచాలి.